ఈ ఫారెస్ట్ ను అర్బన్ ఫారెస్ట్ కింద ప్రతిపాదనలు పంపగానే రాష్ట్ర అటవీ శాఖ పక్షాన కొంత నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఒక పర్యాటక కేంద్రంగా ఎకో పార్క్ కింద డెవలప్మెంట్ చేయడానికి మరి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సిసిసిఎఫ్ మేడం గారు, అదేవిధంగా అధికారులు, కలెక్టర్ గారు అందరూ కూడా ఇక్కడ స్థానికులు అందరూ వచ్చినాం. ఇది ఐదు కాంపోనెంట్, ఒకటేమో వాటర్ బాడీస్ ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, హిస్టరీ సర్వాయి పాపన్న సంబంధించిన చరిత్ర ఉంది, భైరవ స్వామి గుడి ఉంది. తెలంగాణ మొత్తంగా ఎవరైనా ట్రెక్కింగ్ చేయాలంటే ఇంతకంటే కన్వీనియంట్ నియర్ బై ప్లేస్ లేదు. సేఫ్టీకి సంబంధించి కానీ అన్ని రకాలుగా ఇక్కడ ఈ ప్రాంతం అనుకూలంగా ఉంటది. రాబోయే కాలంలో హైదరాబాద్ నుంచి కానీ తెలంగాణ వ్యాప్తంగా ఎవరు ట్రెక్కింగ్ చేసేయాలనుకున్నా కూడా ట్రెక్కింగ్ దగ్గర నుంచి వాటర్ బాడీకి వెళ్లాలన్నా, సర్వాయి పాపన్న కోటకు వెళ్లాలన్నా, రాయికల్ వాటర్ ఫాల్కి వెళ్లాలన్నా, మహాసముద్రం కంటే వాటర్ బాడీ దగ్గరికి వెళ్లాలన్నా అన్ని రకాలుగా టూరిజంకు సంబంధించి ఒక టూరి ఎకో టూరిజంతో పాటుగా ఒక beautiful walking track, children's play ground కూడా ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వాచ్ టవర్ తో పాటుగా అన్ని రకాల ప్రజలకు ఉపయోగపడేటువంటి సౌకర్యాలు కలిగజేసే ప్రయత్నం జరుగుతోంది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను, టూరిజం శాఖతో సహా దీన్ని విస్తృతంగా ఉపయోగంలోకి అంటే ప్రజలకు ఆహ్లాదకరంగా ఎక్కడో బయటి రాష్ట్రాలకు, బయట దేశాలకు వెళ్లే కంటే మీరు ఒక్కసారి గ్రామీణ ప్రాంతమైన హుస్నాబాద్ లో ఉన్నటువంటి అతిపెద్ద ఏరియా అయిన ఈ అటవీలో జరుగుతున్న ఎకో పార్క్ ఏర్పాట్లను మీరు వచ్చి ఒకసారి ప్రత్యక్షంగా చూసి ఇందులో ఉన్నటువంటి ఎంటర్టైన్మెంట్ ను పొందాలని నేను ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుడిగా విజ్ఞప్తి చేస్తాను.